నాకే First lucky draw winner నేనే అనడం. తీసుకోవాల్సిన కూపన్స్ ఎక్కువ ఉంటే మనకు ఛాన్సెస్ అనేది చాలా వరకు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నేను తీసుకున్న ఫస్ట్ రోజు ట్వంటీ, తర్వాత నేను వచ్చేసి థర్టీ పర్చేస్ చేసిన thirty coupon.
స్టార్టింగ్ మళ్ళీ ఈరోజు Hi guys, so మనం మన ఈ ఆర్ఎల్డి ప్లాన్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ లక్కీ విన్నర్ని మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. సో అన్న వచ్చేసి హరీష్ గారు, congratulation అన్న.
Hi bro, thank you thank you bro.
So first time మనల్ని చాలా బిలీవ్ చేసి మన దగ్గర అసలు ఆలోచించకుండా డైరెక్ట్ తమ్ముడు ఓకే రైట్ చేసేద్దాం అని చెప్పేసి ట్వంటీ కూపన్స్ తీసుకున్నారు. ఆ నమ్మకం గురించి ఒకసారి అవి వాళ్ళకు వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంది, ఫస్ట్ విన్నర్ ఎక్స్పీరియన్స్. హాయ్ అన్న.
Hi bro.
So మీ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది ఒకసారి మన వాళ్ళకి?
ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అంటే నేను ఫస్ట్ నుంచి రామ్ బిలీవ్ చేసిన, ఎందుకంటే నేను ఒకటి తీసుకున్న థాట్ అనేది బరాబర్ ఉంది. దానివల్ల నేను చెప్పిన వే ఆఫ్ టాకింగ్ అనేది నాకు బాగా నచ్చింది. నేను కూడా అందుకే ఆ ప్లానింగ్ చెప్పగానే సరే తీసుకుందాం అనుకున్నా. డైరెక్ట్ ఫస్ట్ ట్వంటీ పర్చేస్ చేసిన. ఆ ట్వంటీ పర్చేస్ చేసిన రోజు అదే రోజు నాకు అందులో
అసలు ఈ ప్లాన్ స్టార్ట్ చేసి first lucky person, first winner.
first First winner
అది ఇదే ఇది ఇది చేంజ్ చేయరు అన్నట్టు ఎప్పటికీ. నేను ఫ్యూచర్లో ఒకవేళ మీ సపోర్ట్ బాగుండి ముందుకు వెళ్ళిపోతే ఈ మార్క్ అనేది ఇది ఫస్ట్ విన్నర్ ఫస్ట్ పర్సన్ అనేది ఎప్పటికీ ఒకేలా ఉంటుంది అక్కడ మీ ఫస్ట్ లైన్లో.
కంపల్సరీ. నాకంటూ ఫస్ట్ టైం నేను తీయడం కూడా lucky draw అనేది ఫస్ట్ టైం. దాని లోపల ఫస్ట్ నాకే First lucky draw winner నేనే అనడం వల్ల నాకు అది నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఫస్ట్ ఏంటంటే మనం తీసుకోవాల్సిన కూపన్స్ ఎక్కువ ఉంటే మనకు ఛాన్సెస్ అనేది చాలా వరకు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నేను తీసుకున్న ఫస్ట్ రోజు ట్వంటీ, తర్వాత నాకు ఆ అనుభవం అనేది చాలా బాగుంది. మళ్ళీ ఏంటంటే ఆ ఎక్కువ కూపన్స్ వల్ల నాకు లక్కీ డ్రాలా విన్ అయినా, ప్లస్ మళ్ళీ నేను గోవా ట్రిప్ కూడా ఎలిజిబుల్ అయినా.
ట్రావెల్.
ఆల్మోస్ట్ మా వైఫ్ ఒక రెండు, నేను ఒక రెండు.
సో మేడం గారు కూడా మేడం గారు కూడా రెండు అయ్యారు, అన్న కూడా రెండు ట్రావెల్కి ఎలిజిబుల్ అయ్యారు. మళ్ళీ నిన్న కూడా నిన్న కూడా ఫస్ట్ స్టార్టింగ్ మళ్ళీ ఈరోజు so first Twenty, ఇప్పుడు థర్టీ, ఫిఫ్టీ కూపన్స్ అన్న తీసుకున్నారు.
మళ్ళీ నిన్న వచ్చేసి థర్టీ పర్చేస్ చేసిన, thirty coupons, total fifty coupons. మళ్ళీ వచ్చేసి ఈ రోజు నిన్న వచ్చిన దాంట్లో ఫస్ట్ మా వైఫ్ వచ్చింది, లాస్ట్ నాది మళ్ళీ సిక్స్ కూపన్స్ ఎలిజిబుల్ అయినాయి మరి.
ఎస్, సో చూసే వాళ్ళకి అనుకుంటారు అన్నకు చాలా లక్, ఈ మధ్యలో లక్ బాగుంది. ఈ లక్కీ మూమెంట్లో మీరు మంచి మంచి పనులు చేసి ఆ లక్ ద్వారా మీరు మంచి బెనిఫిట్స్ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానన్న. సో మీ support Goa, thank you thank you so much అన్న.
Thank you Ram, నువ్వు కూడా ఇంకా ముందుకు పోవాలి.
మీ కంపల్సరీ గోవా ట్రిప్లో కూడా మీరు రావాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా.
Thank you Ram. మీరు కూడా ఎక్కువ కూపన్స్ తీసుకోవడానికి పక్కా ట్రై చేయండి, కంపల్సరీ వస్తుంది.
Thank you so much.
ఇది ఒక్క రోజుతో ఆగిపోయేది కాదు, ట్రై చేస్తూ ఉండాలి, అయితేనే ఉంటుంది అంతే,
అమౌంట్ వల్ల మీరు పెట్టిన పర్చేస్కి తగ్గట్టు మీకు వచ్చే అవకాశం ఉంటుంది.
కంపల్సరీ ఉంటుంది.
ఎందుకంటే
ఓన్లీ lucky draw ఇదనే కాదు, మీరు ఫుడ్ డొనేషన్ చేయాలనుకున్న దానిపైన కూడా ఆ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది మీ కూపన్ వల్ల, దానివల్ల కూడా ఉంటుంది.
ప్రతి ఒక్కరికి.
ఇక్కడితో ఆగిపోతుంది ఎప్పటికైనా సరే.
సో సో బ్యాక్ సైడ్ మనకు స్టాంప్ ఇస్తామన్నట్టు. సో ఆ స్టాంప్ ద్వారా మీరు కంపల్సరీ ప్రతి ఒక్కరు లక్కీ డ్రాలో మీరు విన్ అవ్వకపోయినా కానీ ప్రతి ఒక్కరు మాత్రం కంపల్సరీ డిస్కౌంట్ తీసుకోవచ్చు. ఈ అవకాశం కంపల్సరీ యూజ్ చేసుకోండి. Just ten rupees coupon. Okay, all the best everyone. Thank you so much అన్న.
అయిపో.